జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మరి ఇక్కడ ఈ ప్రజాశీర్వాద సభలో ముఖ్యంగా గౌరవనీయులు డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి వేదిక ముందుండే ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత పది సంవత్సరాల నుండి ఇదే మున్సిపాలిటీలో అధికారంలో ఉండి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందో ఏం చేసలేదో ప్రతి ఒక్కరికి, ప్రతి వార్డులో అందరికీ తెలుసు. ప్రస్తుతము పెద్దలు చెప్పినట్టు శిక్షణాచారి కానీ, రాముడన్న గారు కానీ, నారాయణ గారు కానీ, దొడ్డపన్న గారు కానీ నిజంగా వాళ్ళు చెప్పినవి వాస్తవాలు, పచ్చి నిజాలు. ప్రస్తుతం ఇప్పుడు వార్డులలో ఆ నలుగురు ఆ నలుగురు ముప్పై ఏళ్లతో పాటు బుక్కు పట్టుకొని ఇప్పుడు కూడా తిరుగుతున్నారు. వాళ్ళ సొంత స్వార్థాలకు తప్ప వార్డు అభివృద్ధి కొరకు కాదు. ఇప్పుడు అన్నతోనో తమ్మునితోనో బామర్దంతోనో అన్నతోనో మీ ఓనికి చెప్పు ఓటే, మీ ఓనికి చెప్పు ఓటే, మీ ఓనికి చెప్పు ఓటే అంటున్నారు. ఆ కళ్ళు బుల్లి మాటలు వినొద్దండి. అధికారంలో ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఇక్కడ ఉన్నది సంపత్ కుమార్. ఇరవై మంది అభ్యర్థులు ప్రజాసేవ కొరకు నిలబడ్డారు. కాబట్టి ప్రతి వార్డులో అభివృద్ధి కావాలంటే, పింఛన్ కావాలంటే, రేషన్ కార్డు కావాలంటే, మురికాలు క్లీన్ కావాలంటే, లైట్ కావాలంటే, వార్డులో ఏది కావాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైతది, ఇతరులతో కాదు. గుర్తుపెట్టుకోండి. ఇద్దరు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గురించి మా దొడ్డప్పన్న పల్లె చెప్పిండు. ఒకరు ఇట్లా అంటాడు, వాడు అట్లా అంటాడు, ఒకరు హైదరాబాద్లో కూర్చుంటారు. ఇది నిజం. ఎన్నడన్నా కనిపించినాడా? రెండేళ్ళకి వెళ్ళి నేను ఇక్కడ రూమ్ తీసుకొని చైర్ వేసుకొని కూర్చుంటానే. ఆ మాసకైతే పుణ్యం, పుణ్యం అయితే ఆ మాసం రెండు సార్లు వెళ్ళిపోతున్నా కానీ ఇంతవరకు లేదు. ఇప్పుడు వచ్చి హోటల్లో ఛాయ్ తాక్కుంటే నాకు ఓటే అంటాడు. ఏ విధమైన పద్ధతి ధోరణి మీకే తెలియాలా. గెలిపించుకున్నాం, తప్పు చేసినాం, మళ్ళా తప్పు చేసి పదేళ్ళు వెనకలు పోతే మా అంత మనంత మూర్ఖులు ఎవరు ఉండరు. కాబట్టి ప్రతి వార్డులో విద్యావంతులు ఉన్నారు, చైతన్యవంతులు ఉన్నారు. అందరూ చేతి గుర్తుకు ఓటేపేసి ఇరవై వార్డు అభ్యర్థులను గెలిపించి అయిజ అభివృద్ధికి దోహదపడాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
జై కాంగ్రెస్. ఇప్పుడు మన ధరణ.